హబ్బరకొండు తాడుకు పట్టలేదు, తగులుకు పట్టలేదు, గుంజకెందుకమ్మా గుంజులాట అన్నట్టు మేము కొట్టకశాస్తాము, తిట్టుకుంటాం, చెటపట చేసుకుంటాం. ఎందుకు ఈ ఇటలీ సోనియమ్మకి ఎందుకు మా దేశం మీద రాజకీయం అనుకుంటే వరకు మొత్తానికి సోనియమ్మ కొడుకు రాహుల్ గాంధీ ఆ రాయబరేలీలో 34,340 ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి రాహుల్ గాంధీ ముందంజలో ఉండుల్లో. వయనాడులో కాంగ్రెస్ అభ్యర్థి రాహుల్ గాంధీ బాగానే దూసుకుపోతుండుల్లా. ఎందుకంటే మరి ఆనాడు భారత్ జోడో యాత్ర పేరు మీద కాళ్ళ గిరికలు కట్టుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తిరిగే కదా. ఇక పేదోళ్ళ బతుకులు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ కన్నీళ్ళు దుడిచిండు, చెడపడ వ్యవహారం చేసిండు అన్న ముచ్చట ముంగటేసుకొని ఈ రకంగా పోతే మొత్తానికైతే జర్రంత ఊపు కలిగొచ్చిందో కాంగ్రెస్కు. హబ్బరకొండు తాడుకు పట్టలేదు, తగులుకు పట్టలేదు, గుంజకెందుకమ్మా గుంజులాట అన్నట్టు మేము కొట్టకశాస్తాము, తిట్టుకుంటాం, చెటపట చేసుకుంటాం. ఎందుకు ఈ ఇటలీ సోనియమ్మకి ఎందుకు మా దేశం మీద రాజకీయం అనుకుంటే వరకు మొత్తానికి సోనియమ్మ కొడుకు రాహుల్ గాంధీ ఆ రాయబరేలీలో 34,340 ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి రాహుల్ గాంధీ ముందంజలో ఉండుల్లో. వయనాడులో కాంగ్రెస్ అభ్యర్థి రాహుల్ గాంధీ బాగానే దూసుకుపోతుండుల్లా. ఎందుకంటే మరి ఆనాడు భారత్ జోడో యాత్ర పేరు మీద కాళ్ళ గిరికలు కట్టుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా తిరిగే కదా. ఇక పేదోళ్ళ బతుకులు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ కన్నీళ్ళు దుడిచిండు, చెడపడ వ్యవహారం చేసిండు అన్న ముచ్చట ముంగటేసుకొని ఈ రకంగా పోతే మొత్తానికైతే జర్రంత ఊపు కలిగొచ్చిందో కాంగ్రెస్కు.